హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే ఫస్ట్ డే. అది ఆ రోజైతే శనివారము, శనివారం వ్లాగ్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా అందరు అమ్మాయిలాగే నేను కూడా కాస్త నిదానంగా లేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవడము అలాంటిది ఏం లేదు. ఇంకా ఈరోజు వాకింగ్ అది కూడా ఏమీ చేయలేదు, జస్ట్ యాష్ అండ్ ఆరాం అంతే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అలానే ఉంటుంది కదా. ఇంకా సో నేనైతే కొంచెం లేట్గానే లేచాను. అమ్మ అయితే అప్పటికే స్నానం చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తుంది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి Saturday రోజు స్పెషల్ ఏంటి అంటే పూరి పూరి పూరీ కర్రీ, బొంబాయి చట్నీ, అదేనండి శనగపిండి చట్నీ, తర్వాత కొబ్బరి చట్నీ, ఇంకా సొరకాయ కర్రీ, ఇవన్నీ చేస్తుంది. అల్లుడు వచ్చాడు కదా, ఇంకా అల్లుడు వస్తే ఇంకా ఒకటికి రెండు చేస్తూనే ఉంటుంది. సో అది ఇంకా తను వస్తున్నాడనే లడ్లు కూడా చేసింది ఆల్రెడీ, అదనమాట. ఇంకా ఇక్కడైతే శనగపిండి చట్నీ చేస్తుంది. తర్వాత పూరి పిండి తడిపి పెట్టింది కదా, ఇంకా నేనైతే పూరీలు ఏదైనా తిక్కిచ్చేద్దాము, ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇంకా మళ్ళీ అమ్మనే తిక్కేస్తాను ఇందులో, కానీ నేనే చేస్తాను, ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి నేనైతే ఇండ్లంతా ఊడ్చేసి వచ్చి ఇంకా తనకైతే పూరీలు అయితే తిక్కిస్తున్నాను అనమాట. సో అందరు అమ్మాయిలు ఇలానే ఉంటారు కదా ఆల్మోస్ట్. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే లైక్ కొంచెం రెస్ట్ తీసుకో, ఒకవేళ మనం పని చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు చేయలేరు, అలా ఉంటుంది. ఇంకా తర్వాత కొత్తిమీర అడిగితే ఇంకా నేను వెళ్ళి కొత్తిమీర తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా పక్కగానే ఇంకా పూరీకి అయితే తిక్కేసుకుందామని రెడీ చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పూరీలోకి ఖచ్చితంగా శనగపిండి చట్నీ అయితే తప్పకుండా ఉంటుంది, పూరీ కాంబినేషన్లో బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే సొరకాయ కర్రీ కూడా నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు వ్లాగ్స్లో, లైక్ సొరకాయ కర్రీ పూరీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అండ్ రెసిపీ కూడా అప్లోడ్ చేశాను అనమాట. సో అదే ప్రొసీజర్లో అమ్మ కూడా చేస్తుంది, అంటే నా ప్రొసీజర్ కాదులేండి, అది అమ్మ ప్రొసీజర్, నేను చేస్తాను అంతే డిఫరెన్స్ డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇంక ఇక్కడైతే నేను కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను అనమాట. కొబ్బరి కట్ చేయడానికి ఈజీ టెక్నిక్స్ ఏవైనా తెలిస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నాకైతే కొబ్బరి కట్ చేయడం అంటే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. కొబ్బరి కొట్టడం అంటే ఇంకెవరో ఒకరు టెంకాయ కొట్టిస్తారు ఇంట్లో, తమ్ముడు కానీ, ఇంకా నేను ఇంట్లో ఉన్నప్పుడైతే నదీం కానీ అలా కొట్టిస్తాడు. కానీ కట్ చేయడమే నాకు పెద్ద టాస్క్ అనిపిస్తుంది అది. ఇంకా మేమైతే కర్రీతో తినేస్తాం, కానీ పూరీ కర్రీతోటి నదీంకి అయితే చట్నీ కంపల్సరీ అనమాట. ఇంకా తన కోసమే స్పెషల్గా చట్నీ అయితే చేస్తున్నాను.
తర్వాత పూరీలు అయితే తిక్కేసుకోవడమే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కిచెన్కి ఆపోజిట్ ఫ్లా ఆపోజిట్ సైడు ఇలా మళ్ళీ ఒక ప్లాట్ఫామ్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడైతే నేను పెట్టేసుకొని పూరీలు తిక్కేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కిచెన్ దగ్గరే స్టవ్ దగ్గరే అంటే చాలా ఇరకాటంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా యాక్చువల్గా నా గురించి ఎప్పుడు చెప్పలేదు కదా, నా పేరైతే సమీరా అనమాట. ఇంకా మే మాది ప్రాపర్ వచ్చేసి తాడిపత్రి. ఇంకా దాని తర్వాత ఇప్పుడైతే మేము హైదరాబాద్లో సెటిల్ అయ్యాము. ఈ ప్రజెంట్ అయితే నేను జాబ్ ఏం చేయట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి యూట్యూబ్ అన్న టైంపాస్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి యూట్యూబ్ అయితే చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళేమో లింగంపల్లిలో ఉంటారు, మేమేమో ఈసీఐఎల్లో ఉంటాము. చాలా దూరము, one hour one and half hour అలా అయితే పడుతుంది. ఇంకా నదీంకి మీటింగ్ ఉందని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. లైక్ హైటెక్ సిటీ అక్కడ ఉంటుందని, దగ్గరగా ఇక్కడ నుంచి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు కదా, దగ్గరగా ఉంటుందని, అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో అది ఇంకా ఇక్కడైతే పూరీలు తిక్కేస్తున్నాను. పూరీలు లైక్ నేనైతే మైదా పిండితో చేసేదాన్ని. అయితే అమ్మ చెప్పింది అనమాట, ఇక్కడ హైదరాబాద్లో పూరీ పిండి అని దొరుకుతుంది, సో దాంతో చెయ్యి, మైదా పిండి ఎక్కువగా తినొద్దు కదా అని చెప్పింది. అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఇంకా ఇక్కడ నుంచి పూరీ పిండి అయితే తీసుకెళ్తాను అనమాట. అంటే అప్పుడు పూణేలో ఉండేటప్పుడు మైదా పిండితోనే చేసేదాన్ని, మైదా పిండి కొంచెం గోధుమ పిండి కలిపి అయితే చేసేదాన్ని అనమాట. ఇంకా ఎప్పుడైతే ఇక్కడ పూరీ పిండి దొరుకుతుంది అన్నప్పటి నుంచి ఇంకా ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్లేదాన్ని పూణేకి. ఇంక ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత సో ఇంక ఇక్కడ ఈజీగా దొరుకుతుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో అది పూరీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే నాకు పిండితో తిక్కడమే వచ్చు, లైక్ ఆయిల్తో తిక్కుతాను కానీ నాకు ఎందుకో నచ్చవన్నమాట పూరీలు. అప్పటికప్పుడు మెత్తగానే ఉంటాయి కానీ దాని తర్వాత గట్టిగా అయిపోయినట్లు అనిపిస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పిండితోనే తడిపేసుకుంటాను. పిండితో తడిపేస్తే నూనెలో ఎక్కువ పిండి అనేది పడుతుందని చాలామంది అంటే లైక్ హోటల్స్లలో అక్కడైతే చెయ్యరు, కానీ మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి బాగా డస్టింగ్ లైక్ పిండి అంతా దాన్ని మనం తిక్కేసుకున్న పూరీ నుంచి తీసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అండ్ ఆ ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు. అదే ఆయిల్తో తిక్కామంటే నాకు ఎందుకో లైక్ ఆయిల్ చాలా అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా అది ఇక్కడైతే నేనైతే పూరీలు తిక్కేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఎక్కువ షూటింగ్ అది కూడా ఏం చేయలేదు, జస్ట్ రిలాక్స్ అంతే. ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వరకే షూట్ చేశాను అనమాట. అండ్ ఇది ఎంతమందికి తెలుసు చాట, మా సైడ్ అయితే చాట అని అంటారు. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో తప్పకుండా ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే మనకి లైక్ చా ఈ కలర్ కలర్ చాటలు కాకుండా అలికించుకునే వాళ్ళు అనమాట. అంటే ఇంటికి వచ్చేవాళ్ళు చాట అలుకుతామని చెప్పేసి సో అలా చేపించుకునే వాళ్ళు. ఇంక ఇప్పుడు సిటీలలో చాట దొరకడమే గొప్ప, ఇంకా మళ్ళీ అలాంటి వాళ్ళు దొరకడం, అలకడానికి వాళ్ళంతా దొరకడం కష్టం కదా. అందుకని చెప్పేసి ప్లాస్టిక్ చాటలే తెచ్చుకున్నాం అనమాట. చాలా ఎక్కువగా వాడుతుంది అమ్మ ఇంట్లో, ఖచ్చితంగా ఒక రెండు మూడు చాటలన్నా ఉంటాయన్నమాట. బియ్యంకైనా లేదంటే ఇట్లా పూరీలు కాల్చేసి పేపర్ మీద అలా వేయకుండా చాటలలో అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇదైతే మా అత్త ఇచ్చిందనమాట, మా మేనత్త. సో మేనత్త ఇచ్చిందని చూపిస్తుంది, లైక్ చీర పెట్టింది మీ మేనత్త నాకని చెప్పి. చాలా బాగుంది చీర, చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మకు బాగా నచ్చింది. నాకు ఆల్రెడీ ఫోన్లోనే చెప్పింది అనమాట, అత్త చీర ఇచ్చింది చాలా బాగుంది నాకు నచ్చింది అని చెప్పి. ఇంకా అదే చూపిస్తుంది, ఇదిగో అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంకా వేసుకొని కూడా చూపిస్తుంది, లైక్ యూట్యూబ్లో చూడండి అందరికి చూపించు మీ అత్త ఇచ్చిందని చెప్పి అని చూపిస్తుంది, చెప్తుంది అనమాట. చాలా బాగుంది కదా కొంగు అంతా, కలర్ కూడా బాగుంది. మా అమ్మ ఇట్లాంటి చీరలు కట్టుకుంటే చాలా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అంటే లైక్ పల్ పల్చగా ఉంటాయి కదా చీరలు, నైస్గా ఉంటాయి కదా, అలాంటి చీరలు కంఫర్ట్ ఉంటాయి. కానీ ఇలాంటి చీరలు కట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం రాయల్ లుక్ వస్తుంది అనమాట, డీసెంట్ లుక్ అలా వస్తుంది. సో నేను అదే చెప్తున్నాను, ఇది కట్టుకో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అని చెప్పేసి. సో ఇంకా చీర అయితే చూపించిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మకైతే తీసుకెళ్ళి ఇస్తున్నాను పూరి, ఇంకా సొరకాయ కర్రీ, ఇంకా శనగపిండి చట్నీ, ఇంకా నదీంకేమో శనగపిండి చట్నీ, ఇంకా కొబ్బరి చట్నీ అనమాట. సో అందరికైతే తీ తీసుకెళ్ళి ఇచ్చేసి ఇంకా తమ్మునికి కూడా తీసుకొని వచ్చి ఇచ్చానమాట. సో దాని తర్వాత నేను కూడా తినేసాను. సో అలా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. సాటర్డే స్పెషల్ వచ్చేసి పూరి, పూరి కర్రీ, ఇంకా సొరకాయ కర్రీ, చట్నీ అనమాట. ఇంకా దాని తర్వాత టీ చేసింది అమ్మ. ఇంకా నేను జస్ట్ తీసుకొని వెళ్ళి ఇస్తున్నాను అనమాట. మస్కా పావు ఇస్తున్నాను. మస్కా చాలా బాగుంటుంది, బన్ లైక్ మస్కా పావు టీతో తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నదీం అయితే రెండు తుంచేసి ఇంక ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా లంచ్కి అయితే అమ్మనే చేసింది, నేనేం చేయలేదు. రసం పెట్టి చికెన్ ఫ్రై అయితే చేసింది అనమాట. సో ఇంకా నై ఇదేమో నైట్ డిన్నర్. జస్ట్ నేను ఫుడ్ మాత్రమే రికార్డ్ చేశాను, ఇంకెందుకంటే చాలా లేజీగా అలసిపోయినట్లు అనిపించింది. నైట్ డిన్నర్కి వచ్చేసి ఆల్మోస్ట్ చపాతీ అన్నా లేదంటే రొట్టె కానీ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా అదే చపాతీ క్యాబేజ్ చేసి ఆమ్లెట్ వేసి ఇచ్చింది అనమాట. ఇంకా అలా మా డే అయితే గడిచిపోయింది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అందరూ కిందికి వెళ్ళి నైన్ నైన్ థర్టీ అలా కిందికి వెళ్ళి వాకింగ్ అయితే చేస్తూ ఉంటారు అనమాట. పక్కన అపార్ట్మెంటు, ఎదురు అపార్ట్మెంట్ అందరూ వచ్చేసి చాలా బాగుంటుంది. వాకింగ్ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇంకా అది ఈ రోజుతో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఫిరోజ్ అయితే చెత్త పడేయడానికి వెళ్తున్నాడు కిందికి. ఇక్కడ సెక్యూరిటీ అయితే పైకి రారనమాట, కిందికి వెళ్ళే పడేయాలి చెత్త. ఈ రోజుతో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఎవరికైనా వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.